హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi Seethakanth బట్టల కవర్లతో ఇంటికి వస్తారు. అమ్మ అమ్మ అని చెప్పి పిలుస్తాడు సీతాకాంత్. అత్తయ్యగారు అత్తయ్యగారు అని పిలుస్తుంది రామలక్ష్మి. ఈలో ఫ్యామిలీ మెంబర్స్ అంతా హాల్లోకి వచ్చేస్తారు. ఏంటి నాన్న అంత సంతోషంగా ఉన్నారు అని అడుగుతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. మీకోసం బట్టలు తెచ్చాము అత్తయ్య గారు అంటది రామలక్ష్మి. బట్టల ఎందుకు, ఏమి పండగలేమి లేవే, ఎందుకమ్మా అందరికీ బట్టలు తెచ్చావు ఫ్యామిలీ మొత్తం అని ఫ్యామిలీకి మొత్తం బట్టలు ఎందుకు తెచ్చావమ్మా అని అడుగుతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అప్పుడు సీతాకాంత్ అంటాడు, అమ్మ ఈరోజు నాకు చాలా ఇష్టమైన రోజమ్మా, పండగలన్నిటికన్నా ఈరోజు జరిగే పండగ చాలా చాలా గొప్పదమ్మా అని చెప్తూ ఉంటాడు అనమాట. నాకు చాలా ఇష్టం కూడా అమ్మా అని చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న అని అంటే, నీ పుట్టినరోజమ్మా అని చెప్తాడు. ఆహా పుట్టినరోజా అని చెప్పి సంతోషపడుతుంది. ఇలాగా అందుకనే కుటుంబం అంతా ఈరోజు ఇక్కడే ఉంది, మనం ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాం, అందుకనే చాలా ధూమ్ధామ్గా చేస్తాం మన పుట్టినరోజు అని సీతాకాంత్ అంటుంటాడు. అప్పుడు రామలక్ష్మి అంటది, అవును అత్తయ్య గారు, ఈరోజు మీకు ఒక స్పెషల్గా గుర్తుండిపోయేలాగా ఈ ఫంక్షన్ ప్లాన్ చేసాం అత్తయ్య గారు అనేమో రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఈ లోపు వీళ్ళంతా సంతోషంగా ఉండే సందర్భంలో శంకర్ వస్తాడు సీతాకాంత్ గారు అనుకుంటూ. అప్పుడు సీతాకాంత్ అంటాడు, ఏంటి మొన్న ఆఫీస్కి వచ్చావు కదా, అప్పు ఇస్తాను అని, నాకు నీ దగ్గర అప్పు తీసుకోవాల్సిన అవసరం లేదు, వెళ్ళిపో అన్నాను కదా, ఇప్పుడేంటి నువ్వు సరాసరి ఇంటికి వచ్చేసావు అంటాడు సీతాకాంత్. అప్పుడు సందీప్ కంగారు పడిపోతాడు, ధన కంగారు పడిపోతాడు అనమాట. వెంటనే శంకర్ని బయటకు లాగి, ఏమయ్యా నీకు వారం రోజుల్లో మేము తీసుకొచ్చి నీ అప్పు తీర్చేస్తాను అన్నాను కదా, ఎందుకు వచ్చావు ఇంటికి, వెళ్ళిపో వెళ్ళిపో అని అంటే ఆగండి అని చెప్పి లోపలికి వచ్చేస్తాడు శంకర్ అనమాట. శంకర్ వచ్చేస్తే అప్పుడు, కాదండి సందీప్ 20 లక్షలు తీసుకున్నాడు నా దగ్గర అప్పుగా, అలాగే ఈ ఇంటి అల్లుడు ₹1 కోటి తీసుకున్నాడు నా దగ్గర, అందుకని అప్పు తీర్చమని అడుగుదామని వచ్చామంట. వెంటనే అరుస్తాడు, మీకు అప్పు తీసుకోవాల్సిన అవసరం ఏంటి అని చెప్పి సీతాకాంత్ అరుస్తాడు. ఈ లోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సందీప్ని అంటాడు, ఏంట్రా నీకు అన్నీ సమకూరుస్తున్నాడు కదా సీతాకాంత్, నీకు అన్నీ సమకూరుస్తున్నాడు కదా, నీకు అప్పు చేయవలసిన పని ఏంట్రా అని చెప్పి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అడుగుతాడు. ఈలోపు సిరి వాళ్ళ ఆయన్ని, మా అన్నయ్య మీకు వ్యాపారానికి బోల్డ్ డబ్బు ఇచ్చి వ్యాపారం పెట్టించాడు కదా, మీరు అప్పు చేయాల్సిన పని ఏంటి అని చెప్పి సిరి అడుగుతుంది. అప్పుడు వెంటనే రామలక్ష్మి అడుగుతుంది కదరా నీ భార్య, ఎందుకు అప్పు చేసావు నువ్వు అని చెప్పేసి అడుగుతాడు. అడుగుతుంది రామలక్ష్మి. వెంటనే అది కాదక్క, ఎందుకంటే నేను ఒకడిని నమ్మి మోసపోయాను, బావగారు ఇచ్చింది నేను కంపెనీ వ్యాపారం మొదలుపెట్టాను, ఒకడిని నమ్మి మోసపోయాను, ఇంటికి ఖాళీగా రాలేక నేను అప్పు చేయాల్సి వచ్చింది, మళ్ళీ బిజినెస్ నిలబెడదామని, నీ పరువు నిలబెడదాము ఇంట్లోనని అని చెప్తూ ఉంటాడు ధన. అయితే అదేదో అప్పుడే చెప్తే మేము సాయం చేసేవాళ్ళం కదా, ఇప్పుడు ఇంతవరకు తీసుకొచ్చావు అనేమో రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఈలోపు ఎందుకురా సందీప్ ఎందుకు అప్పు చేశారు, ఏమంటే శంకర్ తీసుకెళ్ళిపో వీళ్ళిద్దరిని, ఏం చేసుకుంటావో చేసుకో, నాకు సంబంధం లేదు, నేను ఒక్క రూపాయి అప్పు తీర్చను అని అంటాడు సీతాకాంత్. అప్పుడు షాక్ అయిపోతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. కాదు నాన్న, నాదే తప్పు, నేను గారాభం చేశాను సందీప్ని, ఆ గారాభం వల్లే పాడైపోయాడు, అందుకనే ఈసారికి నా మొహం చూసి నువ్వు అప్పు తీర్చేనన్నా అని చెప్పేసి అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అప్పుడు ఏం మాట్లాడ్డా అలాగ వాళ్ళ అమ్మని చూస్తూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ సైక్ చేస్తుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు సందీప్కి, అంటే రామలక్ష్మి కాళ్ళు పట్టుకోమా పట్టుకో అన్నట్టు. వెంటనే సందీప్ ధనకి సైక్ చేస్తాడు, మీ అక్క కాళ్ళు పట్టుకో అన్నట్టు. అప్పుడు రామలక్ష్మి కాళ్ళు పట్టుకుంటారు సందీప్ ధన. అలా చూస్తూ ఉంటుంది రామలక్ష్మి, అలాగే సీతాకాంత్ కూడా. లేవండి లేవండి అని చెప్పి అంటది రామలక్ష్మి. ఈలోపు సీతాకాంత్ అంటాడనమాట, ఎందుకురా మీరు ఎందుకు ఇంటి పరువు తీస్తున్నారు అని చెప్పేసి, సరే శంకర్ గారు మీరు రేపు ఆఫీస్కి వచ్చి డబ్బులు తీసుకోండి అని చెప్పేసి చెక్ ఇస్తాను తీసుకోండి అని చెప్పేస్తే సరే అండి అని శంకర్ వెళ్ళిపోతాడు. అప్పుడు అంటాడు, నేను అమ్మ మొహం చూసి నేను సందీప్ అప్పు తీరుస్తున్నాను, అలాగే సిరి మొహం చూసి ధన అప్పు తీరుస్తున్నాను, ఈ ఇంటి పరువు తీస్తారు, ఎప్పుడు సంతోషంగా ఉందాము అని అనుకున్నప్పటికీ ఏదో ఒక సమస్య వచ్చి పడుతూనే ఉంది, నా పరువు తీస్తారని చెప్పి వెళ్ళిపోతాడు సీతాకాంత్. ఇంకా అక్కడి నుంచి వెళ్ళండి వెళ్ళండి పొద్దున్న లేవాలి అని చెప్పి అక్కడ అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అక్కడ నుండి అందరూ వెళ్ళిపోతారు. ఎందుకో రామలక్ష్మికి అనుమానం వస్తుంది, ఏంటి నేను సందీప్ అప్పు తీర్చేస్తానని చెప్పాను కదా, మళ్ళీ ఇంటికి ఎందుకు వచ్చాడు ఆ శంకరు అంటే, మా అత్తగారు ఇంకా మారలేదా మరి, అంటే మా తమ్ముడు అప్పు చేశాడు అని తెలియటం కోసం, ఇంట్లో తెలియటం కోసం మా అత్తగారు ప్లాన్ చేసిందా, అసలు ఏంటి ఆవిడ అసలు మారిందా, అలాగా ఇంటికి శంకరు రావాల్సిన అవసరం ఏంటి, నేను చెప్పాను కదా సందీప్ అప్పు తీర్చేస్తానని, మరి అప్పుడు ఇలా మీ తమ్ముడు తన కూడా చేశాడు, ఇంటి అల్లుడు కూడా చేశాడు అప్పు అని నాతో చెప్పొచ్చు కదా, చెప్తే నేను తీర్చేస్తాను కదా, అలా చెప్పకుండా ఇప్పుడు వచ్చాడు అంటే ఇది మా అత్తగారి ప్లానా, అసలు ఏం అర్థం కావట్లేదు, డైరెక్ట్గా మా అత్తగారిని అడిగితేనే సరిపోద్ది కదా అని చెప్పి బెడ్రూమ్లో సర్దుకుంటూ ఉంటుంది బెడ్ రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అత్తయ్య మీతో ఒక మాట్లాడాలి, ఒక మాట అంటది. ఏంటి అని అడుగుతుంది. అసలు మీరు మారేరా అత్తయ్య గారు అని అడుగుతుంది. ఎందుకమ్మా అలా మాట్లాడావు అంటే, నేను సందీప్ అప్పు తీర్చేస్తానని శంకర్కి చెప్పాను, అయినా కూడా ఇంటికి వచ్చాడు, ఇలాగా ఎందుకు రావాల్సి వచ్చింది, అలాగని నేను చెప్పినా కూడా వినకుండా ఎందుకు వచ్చాడు? అందుకని మీరు ఏవైనా శంకర్ని రమ్మన్నారేమోనని అంటది. అమ్మ ఇంకా నువ్వు నన్ను నమ్మట్లేదా? నేను మారిపోయినా కూడా నీకు నమ్మట్లేదా? అంతేలేమ్మా, మంచి కన్నా చెడుకే అందరూ జనాలు నమ్ముతారు. మంచి చేసిన వాళ్ళు నమ్మరు, చెడు చేసిన వాళ్ళనే నమ్ముతారు. అలాగే నేను సాక్షాత్తు ఆ దైవ సన్నిధిలోనే నేను మారిపోయాను అని చెప్పాను. అయినా కూడా నువ్వు నన్ను అనుమానిస్తున్నావా రామలక్ష్మి? సరే అమ్మ, తప్పులేదు, ఎందుకంటే నేను ముందు చేసినవన్నీ తప్పుడు పనులు చేశాను కాబట్టి నువ్వు నన్ను అనుమానించటంలో తప్పులేదు అని చెప్పి ఒక పాము ముంగిస కథ చెప్తూ ఉంటుంది రామలక్ష్మికి. అంటే ఈ రామలక్ష్మిని తనకి అనుమానం వస్తుంది, తనను అనుమానిస్తుంది అనేది గ్రహించేసింది. ఎందుకంటే శంకర్ని అక్కడికి రప్పించింది సీతాకాంత్ వాళ్ళ అమ్మే, రామలక్ష్మి వాళ్ళ అత్తగారే శంకర్ని రమ్మని చెప్పింది. ఆవిడ ప్రకారం, ఆ శ్రీలత ప్రకారమే వచ్చాడు శంకర్ అనమాట. అది గ్రహించేసింది. అయితే నా మీద అనుమానం వచ్చేసింది రామలక్ష్మి అని రామలక్ష్మి అనుమానం రాకుండా ఒక కథ చెప్పుద్ది అనమాట. ఒక కథ చెప్పి నాటకాలు వేస్తూ ఉంటుంది. ఏంటి అంటే పాము ముంగిస కథ చెప్తుంది. అమ్మ రామలక్ష్మి, ఒక ఇల్లాలు ఉంది. ఆ ఇల్లాలు ఒక పిల్లని తీసుకొచ్చి ఆ ఇల్లాలకి పిల్లతో పాటు ఒక ముంగీసను కూడా పెంచుతుంది. తను ఉయ్యాల్లో వేసి ఆ ఇల్లాలు తన పిల్లని ఉయ్యాల్లో వేసి జాగ్రత్తగా చూడు అని ముంగీసతో చెప్పి బయటికి వెళ్ళింది. ఈలోపు నాగుపాము పాము వచ్చి ఉయ్యాలు ఎక్కేసి కాటేద్దామని ట్రై చేస్తూ ఉంటుంది పాము, ఆ పిల్లవాడిని చంపేద్దామని. వెంటనే ముంగీస వచ్చి ఆ పాముని చంపేస్తుంది. ఈలోపు తిరిగి ఆ బిడ్డ తల్లి వస్తుంది. ముంగీసకి బ్లడ్ అంతా అయిపోతుంది, రక్తం అంతా. ఆ బ్లడ్ చూసి తన పిల్లని చంపేసిందేమో అంటే అది ఒక వైల్డ్ యానిమల్ కదా, క్రూర జంతువు కదా ముంగీస, మనుషుల ప్రాణాలు తీసేస్తూ ఉంటుంది కదా. అది అనుమానంతో ఆ బిడ్డ తల్లి ముంగీసని చంపేస్తుంది. చంపేసిన తర్వాత ఉయ్యాల్లో తన బిడ్డను చూసేసరికి బిడ్డ నవ్వుతూ ఉంటుంది, పాము చచ్చిపోయి ఉంటుంది. అప్పుడు అయ్యో అనవసరంగా చంపేసానే ముంగీసని, ఎందుకంటే తను మనుషుల ప్రాణాలు తీసేస్తుందని అనుమానంతో చంపేశాను చూడకుండా, అయ్యో అయితే పాపం నా పాముని చంపేసి నా బిడ్డని రక్షించింది అని చాలా తల్లడిల్లిపోయింది ఆ తల్లి అని ఆ కథ చెప్పుద్ది అనమాట రామలక్ష్మికి వాళ్ళ అత్తగారు అనమాట. అంటే ఇదంతా కూడా అనుమానం రాకుండా తప్పించుకోవటం కోసం కథ చెప్పింది. అంటే ముంగీస ఒక క్రూర జంతువు, తను పిల్లని చూసుకోకుండా తన పిల్లని అంటే రక్తాన్ని చూసి తన పిల్లని ముంగీస చంపిందని అనుమానంతో చంపేసింది. అలాగే నువ్వు నిజం తెలుసుకోకుండా నన్ను అనుమానిస్తున్నావు అని అర్థం వచ్చేలాగా అక్కడ కథ చెప్పుద్ది శ్రీలత. అప్పుడు సరే సారీ అండి అంటే మనం అంతా కుటుంబం అంతా సంతోషంగా ఉండాలని నా తాపత్రయం, ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకుండా ఉండాలి అని నా తాపత్రయం అత్తయ్య గారు, సారీ అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోద్ది. అయ్యో బాబోయ్, రామలక్ష్మికి నా మీద అనుమానం వచ్చేసింది, ఈ శంకర్ని ఇంటికి రమ్మన్నాను కదా, ఆ విషయం రామలక్ష్మి పసిగట్టేసింది, ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడూ కూడా రామలక్ష్మికి అనుమానం రాకుండా మనం ప్లాన్లు వేయాలి అని అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. కట్ చేస్తే సీతాకాంత్ బాధపడుతూ ఉంటాడు. అక్కడ ఏంటి శంకర్ చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటుంటాడు. ఈలోపు రామలక్ష్మి వస్తుంది. ఏంటండి అంటే, ఏంటి మా తమ్ముడంటే ఎదవ, అది ధన కూడా ఏంటి అలా చేశాడు, మొన్న మా తమ్ముడితో నువ్వు పని ఎలా చేయించావో అలాగే ధనతో కూడా పని చేయించు మారతాడేమో అని సీతాకాంత్ అంటూ ఉంటాడు. అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి.